వ్యతిరేంగా నువ్వు పోటీ చేసావు కదా ఏం చేశావు అడుగుతున్నా అప్పుడు యుద్ధాన్ని చూపించలేకపోయావా సరుకు లేదా గుండు లేవా మందు గుండు సామాగ్రి యుద్ధాన్ని ఇప్పుడే చూపిస్తావా ఇప్పుడంటే పొడి చేస్తాడంట యుద్ధాన్ని చూపిస్తాడంట రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏం చూపించా జగన్కి జగనే మీకు పెద్ద సినిమా చూపించాడు మడిసి తొంగో పెట్టాడు అమరావతి రాజధాని అంట జగన్మోహన్ రెడ్డి మూడు మూడు రాజధానులు అంటాడు మూడు చోట్లకి వెళ్తారా ప్రజలు అని మాట్లాడుతున్నాడు మరి ఇంత పోటుగాడివైతే పవన్ కళ్యాణ్ గారు నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో ఏమని మాట్లాడావు అమరావతి అందరి రాజధాని కాదు అది కొందరి రాజధాని కేవలం ఒక కులానికి మాత్రమే రాజధాని అది మిగతా రాష్ట్రంలోని మిగతా జిల్లాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలు అక్కడ ఇల్లు కట్టుకోవాలంటే వారి ఉండటానికి చోటేది అని అన్నావు కదా రెండు వేల పంతొమ్మిదిలో అది కేవలం ఒక కులానికే రాజధాని అది అందరి రాజధాని కాదు ఈ రాష్ట్రంలోని మిగతా వాళ్ళకి చోటేది అక్కడ అని చెప్పినటువంటి ఇదే పవన్ కళ్యాణ్ ఇవాళ అమరావతి రాజధాని అన్నాడు ఆ రోజుకి ఈ రోజుకి ఏం జరిగింది మార్పు ఏం జరిగింది చంద్రబాబుకి నీకు మధ్య ఏం జరిగింది లాలూచి చెప్పాలి కదా చెప్పకుండా నేను ఎవడికి ఏమి చెప్పను మీరు నన్ను అడిగితే బయటికి పోండి పోతారు పోయి నువ్వే నువ్వు ఎల్లమనక్కర్లా జనం వెళ్ళమనకుండానే పోతారు ఏంటంటే ఆయన్ని ఇరవై నాలుగు సీట్లేనా ఇరవై నాలుగు సీట్లేనా ఆఫ్టర్ ఆల్ ఇరవై నాలుగు సీట్లేనా అని అంటున్నారు అంటే ఎవడంటాడు ఎవడికేం పని జగన్మోహన్ రెడ్డి గారికి ఏం పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఇరవై నాలుగు కాబట్టి నాలుగు తీసుకో రెండు తీసుకో సున్నా తీసుకో రెండు వేల పద్నాలుగులో సున్నా సీట్లు కదా ఏం తీసుకోలేదు కదా మరి ఆ రోజు మాకేం అవసరం నువ్వు సీట్లు తీసుకోలేదని మాట్లాడామా తీసుకుట్లు తీసుకుంటే ఏంటి తీసుకోకపోతే ఏంటి ఎవడికి బాధ నువ్వు సీట్లు తీసుకోకపోతే ఎవడికి బాధ ఒక విరివాడ రామచంద్రరావుకి బాధ ఒక దుర్గేష్కి బాధ లేదా ఆశ పెట్టుకున్నటువంటి జగ్గంపేటలో కుర్రోడవడో గుళ్ళో పడుకున్నాడు ఇవాళ్ళకు కూడా అని పేరేంటి సార్ ఏంటి సార్ సూర్యచంద్ర అంట ఆ సూర్యచంద్ర లబో దిబ్బోమని ఏడుస్తున్నాడు అతనికి బాధ లేదా మీరు హాస్పిటల్లో నిరాహార దీక్ష చేస్తంటే ఫోన్ చేసి నా మాటిను నేను ముఖ్యమంత్రి అవుతాను నేను ముఖ్యమంత్రిగా పోటీ చేస్తాను నువ్వు నిమరసం తీసుకోమని ఏలూరు హాస్పిటల్కి ఫోన్ చేసినటువంటి హరిరామ్ హరిరాంజౌగి గారికి బాధ లేదా మీ పార్టీ మనుషులందరినీ కూడా పంపించి జోలపాడ పాడి ముదగడ పద్మనాభం గారి ఇంటికి అయోధ్య వెళ్ళాక వెళ్ళి వస్తాను వస్తాను కాశీ వెళ్ళాక మీ ఇంటికి వస్తాను కౌరులు చేసిన మీరు కదా ఏమైనా ఉంటే బాధ ముదగ పద్నాభం గారికి ఉండాలి లేదా మీ జెండా మోసే కార్యకర్తలకు ఉండాలి ఏంట్రా మన ఇంత దిగజారిపోయాడని చెప్పని లేదా నీకు ఓటేద్దాం అనుకున్నటువంటి మన కాపులకు ఉండాలి బాధ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు బాధ ఇరవై నాలుగు తీసుకుంటే ఏమి తీసుకోకపోతే ఎవడికి బాధ వామను అంట జగన్మోహన్ రెడ్డి నాకు ఏ జగన్ నాకు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నా అని నేను అనుకుంటున్నావేమో నేను వామను లాంటి వాడిని పొట్టోడిని అనుకుంటున్నావేమో బలి చక్రవర్తిని తొక్కినట్టు తొక్కేస్తాడంట అసలు బలిచక్రవర్తి బలి చక్రవర్తికి వామనుడికి ఏంటి కదా బలిచక్రవర్తి ఒక రాక్షస రాజు బలిచక్రవర్తి దగ్గర దానం పొందిన